హలో హాయ్ అండి, welcome to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా సింపుల్గా అలా చాలా ఈజీగా కొంచెం కొత్తగా అంటే egg curry చేస్తున్నానండి. అంటే ఇది టమాటో కొత్తిమీర egg curry అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎగ్స్ అయితే ఒక 4 to 5 ఇలా బాయిల్ చేసి పీల్ చేసి తీసుకోండి. వీటిని ఇప్పుడు కట్ చేసుకొని ఉంచుకోండి. నేనైతే ఇక్కడ చక్రాల్లా కట్ చేస్తున్నానండి. మీరు వీటిని హాఫ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎగ్ అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఎగ్స్ అన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మెయిన్గా ఎగ్ కర్రీలో టమాటో కొత్తిమీర వేసుకుంటున్నాము. మీడియం సైజ్ టమాటాలు ఒక 4 నుంచి ఒక 5 టమాటాలు వేసుకోండి కట్ చేసుకొని. అలాగే అందులో పచ్చిమిరపకాయలు కూడా మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు తొక్కవలసినవి ఒక 4-5 వేసుకోండి. చిన్నది అల్లం ముక్క కూడా వేసుకోండి. అలాగే అందులో ఒక 4-5 జీడిపప్పులు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. టమాటో కొత్తిమీర పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. ఇవి వేడైన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి. ఇది బాగా ఉడకాలి మనకి. ఇది ఎంత బాగా ఈ టమాటా కొత్తిమీర ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోండి. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ఇది ఉడికిన తర్వాత ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుంది. అంతవరకు ఇది బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం ఏం వేయలేదు కదా, పసుపు కానీ సాల్ట్ కానీ అవన్నీ వేసేసుకోండి. నేను ఒకసారి వేసేస్తున్నాను. నేను ఇక్కడ పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు అన్నీ చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇది బాగా దగ్గరికి ఉడికిన తర్వాత చివర్లో ఎగ్స్ వేసుకోవాలి. గ్రేవీ మనకి దగ్గర పడి ఉంటుంది కదా. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి. చూసారా, ఇందాక మీద ఇప్పటికి గ్రేవీ కలర్ చేంజ్ అయింది లైట్గా. అలాగే ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది కదా. గ్రేవీ ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకు కరెక్ట్గా అది ఉడికినట్టు, మనకు అప్పుడే టమాటా అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, అంటే కారం కానీ ఏమి సాల్ట్ కానీ ఏమైనా సరిపోయినాయా లేదా అనేది.
ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ సరిపోతే మళ్ళీ ఎగ్ వేసిన తర్వాత కరెక్ట్గా కలుపుకోలేము, అంతా చెదిరిపోతుంది కాబట్టి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది, సాల్ట్ వేసి కలిపేశాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని ఈ గ్రేవీ మీద పెట్టుకొని ఈ గ్రేవీ కూడా వాటికి పట్టినట్టు గరిటెతో నెమ్మదిగా మొత్తం అన్ని ఎగ్స్ మీద వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ అలా ఉంచుకోండి, సరిపోతుంది. 2 నిమిషాలు ఈ ఎగ్స్ ఈ గ్రేవీలో ఉడికిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా egg curry రెడీ అయిపోయింది కదా. ఇది చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఈ గ్రేవీ ఎగ్ తింటూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.